ఈరోజు వినబోతున్న కథ పేరు నా రాక్షసుడు. అది ఒక పెద్ద ప్యాలెస్ లాంటి బంగళా. ఆ ఇంట్లో ఒక గదిలో అందమైన అమ్మాయి బెడ్ మీద తనపై 6 అడుగుల అందగాడు చూడడానికి మాత్రమే తన తనువును అప్పగించి కళ్ళు మూసుకొని ఆ నరకాన్ని పంటి బిగువున భరిస్తోంది. అతడు మాత్రం ఆమె ఫీలింగ్స్తో పని లేనట్లు తన కోరిక తీర్చుకున్న పనిలో ఉన్నాడు. ఆమె కంటి నుంచి కన్నీళ్లు కనుకొనల నుండి కారుతున్న వాటిని తుడుచుకోవడానికి కానీ పైకి లేవడానికి కూడా ఓపిక లేక మొగగా రోదిస్తోంది మనసులో. ఆ రాత్రి తెల్లారాక ఆమె ఒంట్లో ఓపికనంతా కూడా తీసుకొని లేచి స్నానం చేసి పూజ గదిలో కూర్చొని పూజ చేశాక వెంకటేశ్వరుని చూస్తూ తన మనసులో ఉన్న బాధను ఆయనకు విన్నవించుకుంది. ఆ పని తనకు కొత్త కాదు. అతనితో పెళ్లి జరిగి 3 నెలలు అవుతోంది. పెళ్లి జరిగిన మొదటి రోజే అతనేంటో అర్థమైంది ఆమెకు. అప్పటి నుండి ప్రతిరోజు దేవుడిని అడుగుతోంది, నేను ఏం తప్పు చేశాను స్వామి, నాకే ఎందుకు ఇలాంటి శిక్ష అని. తన గతం కళ్ళ ముందు కదలాడింది. భూమి భూమి అంటూ పిలుస్తూ వచ్చింది సుమ. భూమి ఫ్రెండ్. ఏంటి అలా అరుస్తూ వస్తున్నావు అంది భూమి రెడీ అవుతూ. భూమిని కళ్ళార్పకుండా చూస్తూ అంది సుమ, ఏంటి అలా చూస్తున్నావు? అబ్బా ఎంత చక్కగా ఉన్నావే, మచ్చలేని చందమామలా. నిన్ను ఏ రాజకుమారుడో పల్లకి ఎక్కించి మరీ మోసుకుంటూ తీసుకెళ్ళి పెళ్లి చేసుకుంటాడే అంది సుమ. అలా ఊహించుకుని డ్రూమ్ వేసుకుంటూ. భూమి అందంలో అప్సరస, అణకువలో రుక్మిణి, నడవడికలో సీతమ్మ, సహనంలో భూమాత. సుమ తలపై చిన్నగా మొట్టి, ఊహల్లో బ్రతకడం ఆపి వాస్తవంలో ఉండి ఆలోచించు. మనలాంటి అనాథలకు తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్టలు, ఉండడానికి నీడ దొరికితే చాలు అనుకోవాలి. కానీ ఆకాశానికి నిచ్చెన వేయకూడదు. సుమా, ముందు ఆ కథలు చదవడం ఆపేయ్, అప్పుడు అలాంటి ఊహలు రావు అని. అవి కథలు, రైటర్ ఎలా అనుకుంటే అలా రాస్తే అలా మారతాయి. నిజ జీవితంలో అలా కాదు, అర్థమైందా అంది భూమి. భూమి సుమా అనాథలు. ఒక ఆర్గనైజ్లో ఇద్దరూ పెరిగారు. అక్కడ మదర్ సొంత బిడ్డల్లా చూస్తారు వాళ్ళందరినీ. ఇప్పుడు భూమి సుమ ఇద్దరూ డిగ్రీ లాస్ట్ ఇయర్లో ఉన్నారు. భూమి బుక్స్ తీసుకుంటూ, అవును ఎందుకు అలా అరుస్తూ వస్తున్నావు అంది.
ఓ అదా, మదర్ నిన్ను పిలిచారు, తొందరగా రావే, కాలేజీకి కూడా టైం అయిపోతుంది. అయిపోయిందే పద వెళ్దాము అంటూ మదర్ దగ్గరకు వచ్చారు. మదర్ పిలిచారంట. అవును భూమి, నీకు ఒక పని అప్పగించబోతున్నా, చేయగలవా అన్నారు మదర్. ఎక్కడో రోడ్డు మీద అనాథలుగా ఉన్న మమ్మల్ని తెచ్చి ఇక్కడ మీ సొంత బిడ్డలుగా పెంచారు. అలాంటిది మీరు అడిగితే కాదంటానా? అడగడం కాదు, ఆర్డర్ వెయ్యండి మదర్ అంది అభిమానంగా. ఆవిడ చిరునవ్వుతో భూమి తలపై ప్రేమగా నిమిరి సుమని కూడా దగ్గరకు తీసుకొని ఓ విజిటింగ్ కార్డు ఇచ్చి, ఈ అడ్రస్కు వెళ్ళి మన ఆర్గనైజ్కి చెక్కు ఇస్తారు వాళ్ళు, అది తీసుకుని రాగలరా? నేనే వెళ్ళేదాన్ని, కానీ నాకు హెల్త్ బాగోలేదు, అందుకే మీకు చెప్తున్నా, చేయగలరా అన్నారు. ఎప్పుడు వెళ్ళాలి మదర్, ఏ టైంలో అని అంది భూమి. మీ కాలేజ్ అయిపోయాక ఈవినింగ్ వెళ్ళి రండి, వాళ్ళు కూడా ఆ టైంలో ఫ్రీగా ఉంటారు. ఓకే మదర్ అంటూ ఆవిడ బ్లెస్సింగ్స్ తీసుకొని కాలేజీకి వెళ్ళి పోయారు ఇద్దరు. భూమి జీవితం అక్కడే మలుపు తిరగబోతోంది అని ఆ క్షణం తెలియదే ఎవరికి. ఈవినింగ్ మదర్ చెప్పిన ఆఫీస్కి వెళ్ళారు ఆటోలో. అక్కడ రిసెప్షన్లో తన గురించి చెప్పి అడిగితే, సార్ మీటింగ్లో ఉన్నారు, కాసేపు ఆగండి అంటూ కూర్చోబెట్టింది రిసెప్షనిస్టు. అదే బిల్డింగ్లో పైన మీటింగ్ జరుగుతోంది. అతను సీరియస్గా తన ప్రాజెక్టు గురించి ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాడు. అదంతా అవంగానే, వెల్డన్ మిస్టర్ వివేక్, మీ ప్రపోజల్ మాకు నచ్చింది, ఫర్దర్ ప్రొసీజర్ చేసి స్టార్ట్ చేద్దాం అని షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయారు. తన క్యాబిన్లోకి వచ్చిన వివేక్ అనుకోకుండా సీసీ కెమెరాలో కనపడుతున్న భూమిని చూసి ఫ్రీజ్ అయిపోయాడు. అబ్బా, ఎంత అందంగా ఉంది, ఎవరి అమ్మాయి, ఇక్కడికి ఎందుకు వచ్చింది అని తను నిశితంగా అబ్జర్వ్ చేస్తున్నాడు. సహజమైన సౌందర్యం ఆమె సొంతం. వయసుతో వచ్చిన శరీర సౌష్ఠవం, రవివర్మ గీసిన బొమ్మలా ఉండే సౌందర్యంగా ఉంది. భూమి అంగాంగము స్కాన్ చేస్తూ, అప్పటి వరకు ఎంతోమంది అందగత్తెలను చూశాను, కానీ ఇలాంటి బ్యూటీ ఎప్పుడు ఎందుకు ఎదురుపడలేదు, నా కోసమే వెతుక్కుంటూ వచ్చిందా అభినవ సౌందర్య రాశి అనుకోగానే అతని పెదవులపై ఓ నవ్వు వచ్చి చేరింది. వెంటనే రిసెప్షన్లోకి కాల్ చేసి భూమి రాకకు కారణం తెలుసుకోమని, లోపలికి నువ్వే స్వయంగా తీసుకురా అని ఆర్డర్ వేశాడు. లోపలికి వచ్చింది భూమి. తనతో పాటు సుమ రాబోతే ఒక్కరే వెళ్ళాలని ఆపేసింది రిసెప్షనిస్ట్. వివేక్ కూలింగ్ గ్లాసెస్ పెట్టుకున్నాడు. అతని చూపులు ఎవరూ కనిపెట్టకూడదు అని. భూమి వినయంగా చేతులు జోడించి నమస్కరించింది. చిన్నగా తల ఊపి కూర్చో అన్నట్లు చైర్ చూపించాడు. భూమి స్ట్రైట్గా వచ్చిన పని చెప్పింది. వివేక్ భూమిని దగ్గర నుంచి గుచ్చి గుచ్చి చూస్తూ ఉన్నాడు. భూమి చెక్ తీసుకుని బాయ్ అంటుంటే మీ పేరు అన్నాడు. భూమి సార్ అని చెప్పి వెళ్ళిపోయింది. తనని టచ్ చేయడానికి షేక్ హ్యాండ్ తీసుకోవాలని కూడా సైలెంట్ అయ్యాడు. ఓ రోజు భూమి సుమ కాలేజీ నుంచి వచ్చేసరికి మదర్ ఎవరికో రిక్వెస్ట్ చేస్తూ బతిమలాడుతూ ఉన్నారు. అది చూసి భూమి పరుగున మదర్ దగ్గరకు వచ్చి ఏమైంది మదర్ అంది కంగారుగా. భూమి మన ఆర్గనైజ్లో ఉన్న ప్లేస్లో తమదేనని ఎవరో కోర్టులో కేసు వేశారంట. కోర్టు మనల్ని ఖాళీ చేయమని నోటీస్ ఇచ్చింది. అతను వాళ్ళ మేనేజర్ అంట. ఎట్లాగైనా వాళ్ళతో మీటింగ్ ఏర్పాటు చేయమని అడుగుతున్నా అన్నారు. భూమి బాధగా అప్పుడు ఏం చేయడం మదర్ అంది. నేను ఏదో ఒకటి ట్రై చేస్తా, మీరు లోపలికి వెళ్ళండి అంది మదర్. భూమి ఆలోచిస్తూ ఉంది. తనకు నీడనిచ్చి పెంచి పెద్ద చేసిన తల్లి లాంటి ఆశ్రమం తనకు దూరం అవుతుంది అంటే బాధగా ఉంది. మరుసటి రోజున పక్కన ఉన్న గుడికి వెళ్ళి భూమి తనకు ఎప్పుడు మనసు బాధగా ఉన్నా అక్కడ కూర్చుని దేవుడిని చూస్తూ తన మనసులో ఉన్న బాధను ఆయనకు చెప్పుకునేది. అలా కూర్చుని ఆలోచిస్తూ ఉండగా భూమికి మనసులో ఏదో అయ్యింది. అనుభూతి కలిగింది, అలజడి కలిగింది. తనను ఎవరో చూస్తూ ఉన్నట్లు అనిపించింది. చుట్టూ చూసింది, కానీ ఎవరూ తనకు అలా కనిపించలేదు. ఎందుకు నాకు ఇలా అనిపిస్తుంది కొద్ది రోజుల నుండి అనుకుంది. తిరిగి ఆశ్రమంలో అడుగుపెట్టిన భూమికి ఎదురుగా వివేక్ కనపడ్డాడు. ఇతనేంటి ఇక్కడ ఉన్నారు అనుకుని తన రూమ్ వైపు వెళ్ళబోతూ అయిన భూమిని మదర్ పిలిచి ఆపింది. ఈవిడ మొహంలో సంతోషం చూసి ఏమైంది మదర్, మీరు చాలా హ్యాపీగా ఉన్నారు అంది చిరునవ్వుతో. అవును భూమి, ఆ దేవుడు మనపై కనికరం చూపించాడు. మన ఆశ్రమ ప్రాబ్లం సాల్వ్ చేశారు అంటూ వివేక్ను చూపించారు. భూమి సంతోషంగా చాలా thanks sir, మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను అంది కృతజ్ఞతగా. వివేక్ చిన్నగా నవ్వి it's okay, ఏదో నాకు చేతనైన హెల్ప్ చేశాను అంటూ బాయ్ మేడం, ఏమైనా అవసరమైతే ఫోన్ చేయండి, నాకు చేతనైన హెల్ప్ చేస్తాను అంటూ భూమి వైపు ఓసారి చూసి వెళ్ళిపోయాడు. ఓ రోజు భూమి ఆశ్రమంలో ఉన్న చిన్నపిల్లలకు పాఠాలు చెప్తూ చదివిస్తుంటే భూమి అంటూ మదర్ వచ్చి నేను నీకు ఏం చేసినా నీ మేలు కోరే చేస్తాను కదా అన్నారు. భూమి అవును మదర్ అంది. ఎందుకు అలా అంటున్నారు అర్థం కాక. నీ డౌట్ నాకు అర్థమైంది భూమి. నేను నీకు ఓ సంబంధం చూశాను, పెళ్లి చేసుకుంటావా అంది ప్రేమగా. మదర్ అంది షాక్ అయ్యి. ఆవిడ భూమి చేతిని పట్టుకుని, భూమి నీకు ఇష్టం అయితేనే చేసుకో, లేదంటే వద్దు అని చెప్తాను అంది. భూమి ఆలోచిస్తూ, మదర్ ఎప్పుడూ కూడా మా కోసం ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు మదర్ మాట కాదనలేను. అలాగని నేను నా పాటికి వెళ్ళిపోతే ఇక్కడ వారికి నేను హెల్ప్ చేయలేను ఎలా అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది. భూమి ఆలోచనలు తెలిసిన మదర్, నువ్వు ఏమీ ఆలోచించకు భూమి, అతనికి నీ ఆశయం చెప్పాను. అందుకు అతను తనే నీ తరపున నిలువెల్లా అమౌంట్ ఆర్గనైజ్కి ఇస్తానని చెప్పారు అంది. నెల నెల అమౌంట్ ఆర్గనైజ్కి ఇస్తానని చెప్పారు అంది. భూమి ఆశ్చర్యంగా, అవునా, ఇంతకీ ఎవరు మదర్ అతను అంది. మనసులో నా కోసం ఇంత చేస్తున్నారు ఎందుకు, ప్రేమనా అనుకుంది. మదర్ వివేక్ గారు అంది. ఆ మాట వినగానే భూమి షాక్ అయింది. ఏంటి ఇతను, అతనిక్కడ నేనెక్కడ, అతను కోటేశ్వరుడు, నేను ఒక అనాథను, అతనికి నన్ను చేసుకోవాల్సిన అవసరం ఏమిటి అని డౌట్ వచ్చింది. భూమి మదర్ మాటలు ఆలోచనలో పడుతుంది. అతను ఎందుకు ఏమీ లేని ఓ అనాథనైనా నన్ను పెళ్లి చేసుకోవాలి అనుకోవడం, అతని గురించి మదర్ చెప్పారు అంటే నేను ఆలోచించాల్సిన అవసరం లేదు ఏమో అని తన మనసుకు సర్ది చెప్పుకొని, అలానే మదర్ మీ ఇష్టం అంది భూమి. మదర్ ఆనందంగా భూమిని హగ్ చేసుకుని, నాకు తెలుసు నా భూమి నా మాట కాదనదని, అంతా మన మంచికే జరుగుతుంది baby, God bless you my child అని దీవించారు. భూమి మనసులో మాత్రం ఏదో బాధ ఉంది. అది ఎందుకు అనేది తనకే అర్థం కావడం లేదు. మనశ్శాంతి కోసం మళ్ళీ గుడికి వెళ్ళింది. ఎప్పటిలాగే ఇప్పుడు కూడా భూమి మనసు అలజడికి గురైంది. ఈసారి మాత్రం వెంటనే చుట్టూ చూసింది. కానీ ఎప్పటి లాగానే ఎవరు తనకు అలాంటి వారు కనిపించలేదు. నిరాశగా కాసేపు కూర్చుని దేవుడిని తన మనసులో కలిగే సందేహాలు విన్నవించుకుంది. కానీ ఆయన సమాధానం ఇవ్వడు అని తనకు తానే సర్ది చెప్పుకుని వెళ్ళిపోయింది భూమి. భూమికి వివేక్తో మాట్లాడే అవకాశమే రాలేదు. ఓ మంచి రోజు అదే గుడిలో భూమి వివేక్ల పెళ్లి సింపుల్గా జరిగింది. భూమి మెడలో తాళి పడే సమయంలో తన మనసు ఎందుకో మెలిపెట్టినట్లు ఎవరో తనకు దూరమైపోతున్న ఫీలింగ్ కలిగింది. తనకు తెలియకుండానే కన్నీళ్లు వచ్చాయి. అందరూ భూమి ఆశ్రమం వదిలేసి వెళ్ళిపోతుంది, ఏడుస్తుంది అనుకున్నారు.
సుమ ఆనందంగా భూమిని హగ్ చేసుకుని హ్యాపీగా ఉండవే, ఇక నుండి నీ లైఫే మారిపోయింది. ఆ రోజు నేనంటే కథలో మాత్రమే ఇలాంటివి జరుగుతాయి అన్నావే, ఇప్పటికైనా ఒప్పుకుంటావా? నీకోసం రాజకుమారుడిలా వివేక్ గారి రూపంలో వచ్చారని అంటూ ఆట పట్టించింది. ఎందుకో భూమి మనస్ఫూర్తిగా ఆనందంగా ఉండలేకపోతుంది. చిన్న నవ్వు నవ్వి సైలెంట్ అయింది. తర్వాత మదర్ బ్లెస్సింగ్స్ తీసుకుని సుమని హగ్ చేసుకుని ఏడ్చేసింది. తన వారందరినీ వదిలేసి వెళ్ళిపోతుంటే బాధగా ఉంది తనకు. వివేక్తో భూమిని జాగ్రత్తగా చూసుకోమని అప్పగింతలు చేశారు మదర్. తల్లి తండ్రుల స్థానంలో తనే ఉండి. భూమి ఏడుస్తూ వివేక్ వెంట నడిచింది అత్తవారింటికి. కారు ఓ బంగ్లాలోకి ఎంటర్ అయింది. భూమి ఆ ఇంటిని చూడగానే కళ్ళు తిరిగినంత పని అయింది. చాలా విశాలమైన గార్డెన్. దారికి ఇరువైపులా అందమైన పూల మొక్కలు, కూర్చోవడానికి ఓ సైడు టేబుల్, ఇంకా చైర్స్, మరోవైపు సింహద్వారం, ముందు అందమైన ఫౌంటైన్ చూపరులను ఇట్టే కట్టిపడేసేలా ఉంది. భూమి ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుతూ కిందకి దిగి భూమి వైపు డోర్ తీసి పట్టుకుని దిగమన్నాడు చెయ్యి అందించి. భూమి మొహమాటంగా వివేక్ చెయ్యి పట్టుకుని కిందకు దిగి చుట్టూ చూస్తూ ఉంది. వివేక్ నవ్వుతూ భూమి చుట్టూ చేతులు వేసి నచ్చిందా బేబీ అన్నాడు కవ్వింపుగా. భూమికి ఎందుకో వివేక్ స్పర్శ ఇబ్బందిగా అనిపించి మొహమాటంతో ఆ భావం కనపడనీయకుండా మొహంలో చిన్న నవ్వు నవ్వి చేతిని తీసేసి పక్కన నిలబడింది. వివేక్ భూమి బిహేవియర్కి పెద్దగా పట్టించుకోలేదు, ఫీల్ కాలేదు. నా రా బేబీ అంటూ చొరవగా భూమి చేతిని పట్టుకుని గుమ్మం ముందు నిలబడి రాధమ్మ అంటూ గంభీరంగా పిలిచాడు. ఓ నడివయస్కురాలు ఆవిడ భయం భయంగా వివేక్ ముందుకు వచ్చి అక్కడ పెళ్లి బట్టలతో పక్కన భూమిని చూడంగానే విషయం అర్థమై వెంటనే హారతి ఇచ్చి పక్కకు తప్పుకుంది. ఆవిడ బిహేవియర్ చూసి ఎందుకో అర్థం కాక సైలెంట్గా వివేక్ వెంట లోపలికి అడుగులు పెట్టింది. బయటే కాదు లోపల ఇంటిని ఇంతింత కళ్ళేసుకొని చూస్తూ ఉంది భూమి. ఆ విశాలమైన హాలు, పెద్ద పెద్ద శాండీ లైట్లు, ఇంటీరియర్ డిజైన్స్, ఫర్నిచరు సినిమాల్లో తప్ప బయట ఎప్పుడూ చూడలేదు భూమి ఇప్పటి వరకు. కళ్ళప్పగించేసి చూస్తూ ఉంది. ఏమైంది బేబీ అలా చూస్తున్నావు, నచ్చలేదా ఈ ఇల్లు అన్నాడు వివేక్. భూమి కాదు అన్నట్లు తల ఆడించి నేను ఇప్పటి వరకు ఇలాంటి ఇల్లు చూడలేదు అందుకే అంటూ చిన్నగా చెప్పింది. ఆ మాటకు గర్వంగా నవ్వుతూ ఇప్పటి నుండి ఇల్లు నీదే అంటూ ఓ ఫోటో ముందుకు తీసుకుని వెళ్ళి వీళ్ళు మా అమ్మ నాన్న, నీకు అత్తయ్య మామయ్య అంటూ దండం పెట్టు అన్నట్లు చూశాడు. భూమి మనస్ఫూర్తిగా వాళ్ళకి నమస్కరించింది. రా అని భూమిని తన ఇంటి మధ్యలో నిలబెట్టి పనివాళ్ళు అందరినీ రమ్మని చెప్పాడు. వాళ్ళంతా భయంగా చేతులు కట్టుకుని నిలబడి భూమి వైపు ఓసారి చూసి తలలు దించుకున్నారు. వివేక్ గట్టిగా చూడండి, ఇకపై ఇంటిలో నా భార్య ఉంటుంది. తను బయటకు వచ్చినప్పుడు మీరు అని మగవారిని చూస్తూ ఎవరు నా భార్య వైపు చూపు తిప్పారో అదే మీకు ఆఖరి రోజు అంటూ వార్నింగ్ ఇచ్చాడు. ఆ మాటకు భూమి హతాశురాలైంది. ఇదేంటి ఇలాంటి కండిషను ఎందుకు పెడుతోంది అనుకుంది మనసులో. ఆడవాళ్ళ వైపు చూసి మీరు కూడా తనకు అవసరమైన పనులు చేసేవరకే, మాటలు అర్థమైందా అన్నట్లు గద్దిస్తూ అన్నాడు. అందరూ సరే అన్నట్లు తలలూపారు. అందరూ ఓసారి భూమి పెద్ద షాక్కి గురైంది. ఇది ఇలా లేక ఇల్లా లేక నా పాలిటి జైలా అనుకుంటూ అయోమయంగా చూసింది వివేక్ వైపు. అందరినీ ఉరిమి చూశాడు. అంతే, దెబ్బకు ఓ క్షణంలో మాయమైపోయారు. ఒక్క రాధమ్మ తప్ప. ఆవిడ వైపు చూసి నా పర్మిషన్ లేనిదే తను ఏది తినకూడదు, త్రాగకూడదు, అర్థమైందా అన్నాడు. ఆవిడ తల ఊపి అలాగే అయ్యగారు అంది భయంగా. భూమికి కళ్ళు తిరగడం మొదలైంది. అన్ని షాక్లు తగలడంతో భూమి చేతిని పట్టుకొని తన బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళాడు. బొమ్మలా అతని వెంట నడిచింది. తనలో ఎంతో సంఘర్షణ, అసలు ఏంటి అతను ఏం చేయబోతున్నాడు అని భూమిని బెడ్ మీద కూర్చోబెట్టి తన పక్కన కూర్చొని భూమి చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు చొరవగా. భూమి వివేక్ వైపు భయంగా చూసింది. భయపడకు బేబీ, నిన్ను నేను ఏం అనను. నువ్వంటే నాకు ప్రాణం, నీకోసమే ఇదంతా. నీకు ఇబ్బంది కలగకుండా అలాగే పరాయి మగవాడి చూపు నిన్ను తాకకూడదని నేను చేసింది తప్పు కాదు అని. ఎక్కడ నీకు ఏం కావాలి అంటే అది నేను మాత్రమే ఇవ్వాలి, నాకు మాత్రమే చెప్పాలి, సరేనా అన్నాడు ఆర్డర్ వేస్తున్నట్లు. భూమికి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. అలాగే చూస్తూ ఉంది. ఏంటి అన్నాడు కాస్త గట్టిగా. భూమి ఆ అరుపుకు ఉలిక్కిపడింది భయంగా. ఓ ఓ ఓ అంటూ తల ఊపేసింది. తరువాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ భాగంలో, రెండో భాగంలో చూద్దాం. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు.